Welcome to G K channel. Please subscribe, like చేయండి, షేర్ చేయండి. Please watch hill trekking part three. Friends, ఈ ట్రెక్కింగ్ బాగా డిహైడ్రేషన్ అయిపోతుంది, ఎక్కువ డిహైడ్రేషన్ అయిపోతుంది. అందువల్ల ఎక్కువ దాహం వస్తుంది. అందువల్ల ఓఆర్ఎస్ వాటర్ తాగుతూ ఉంటాను నేను మధ్యలో. చూడండి, ఏదో వాటర్ శబ్దం వస్తుంది, అంటే మనకు దగ్గరలోనే పెద్ద జలపాతం ఉన్నట్టుగా అనిపిస్తుంది.
ఆ.
చూద్దాం రండి, అదిగో అదిగో కనిపిస్తుంది కదా.
ఆ, పాప ఎందుకా పర్లేదులే, చేత్తో ఎక్కువస్తాలే. ఓ జాగ్రత్త రే. ఆగు. పాస్ ఉంది కదా, ఇటు పోవాలా? స్లోగా బా, చాలా డేంజర్ ఈడ. అంత స్లోగా పోతే అంత మంచిది. ఇక ఫాస్ట్ కదా, ఇలాగ పోవాలా? అడవి గోరింట. ఓ ఎందుకంటే అదే అడవి గోరింట బాగా ఎర్రగా పండుతుంది అది. ఎర్ర పిల్లలకైతే ఇంకా ఎర్రగా పండుతుంది.
అబ్బా బాబా, మేఘం చూడు భయంకరంగా ఉంది కదా. ఓ అదిగండి పెన్నా నది, అది ఇదిగో పెన్నా నది, ఇది పెన్నా నది, అది Somasila అండి. సుమారు మేము ఎన్ని కిలోమీటర్లు వచ్చుంటాం? సుమారు ఒక ఇరవై కిలోమీటర్లు వచ్చుంటాం. సుమారు ఇరవై కిలోమీటర్లు నడిచి వచ్చుంటాం బై వాక్ అడవిలో. ఓ ఇంకా చాలా దూరం ఉందండి, వచ్చినంత దూరం ఉంది.
మేము టెన్ ఇయర్స్ క్రితం అయితే మా ఊరి వాళ్ళతో అందరితో కలిసి వచ్చాము అన్నమాట. లేడీస్ కానీ యాభై ఏళ్ళ వయసు గల ముసలి వాళ్ళు కానీ అందరం కలిసి వచ్చాము. అప్పుడు చాలా హ్యాపీగా బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము అనమాట. అప్పుడు అంటే వర్షాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇన్ని వాటర్ చూడలేదండి, ఇంత వాటర్ ఎప్పుడూ చూడలేదు. గత ముప్పై ఏళ్ళ నుంచి కూడా చూడలేదని అంటున్నారు కొంతమంది.
ఎర్రచందనం ఇదే కదరా, ఎర్రచందనం ఇదే కదా. సుబాబులు కూడా ఉందిరా అడవి.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనకి ఇంత భయంకరంగా ఉంది కదా. లాస్ట్ టైం అయితే మేము అందరం మా ఊరి వాళ్ళందరూ కలిసి నైట్ రెండు గంటలకు బయలుదేరి రిటర్న్ వచ్చామన్నమాట. చీకట్లో అసలు ఎలా కొంతమంది జారుతూ పడుతూ లేస్తూ వచ్చాం, కానీ ఎవరికి ఏమి కాలేదండి.
వర్షం వస్తుంది కదరా, మబ్బులో వచ్చున్నాం, మబ్బులోకి వచ్చున్నాం మనం. మేఘం అమ్మా, ఇగో మేఘం, ఇదంతా మేఘం. పైన మన నల్లగా కనిపించలే మనకా, వాటరే మేఘం అంటే. ఎక్కడ్రా? వావ్ వావ్, వస్తున్నా రే, ఆగు. ఓ దోసరే కదరా.
దోస్తుందిరా. అబ్బో ఏమి my God. సరే లేకపోతే నువ్వు పైన వెళ్తావా? జాగ్రత్త, నువ్వు పడతావు, లేకపోతే పైకి ఎక్కువ పోలే. దోయేస్తాయేమో.
లేదులే.
దోయేస్తున్నావు బాగా ఫోర్స్గా.
వినబాక. ఓయ్.
వా, జనాభా ఎవ్వరు లేర్రా. ఓళ్ళుగా ఉన్నారు రో, ఓళ్ళుగో కనిపించారు. ఒకరు వాటర్ అంతేలే. ఏంద్రా దారి అదే ఇక పోయి ఉంది కదా, జాగ్రత్త. ఇంకంతే లోయలో పడిపోతారు. అదిగో ఇడ్జి మీద పోవాలి, జాగ్రత్త రో. ఇక్కడ పడినా కూడా ఇంకేం లే. జాగ్రత్త, నువ్వు దగ్గర బాబాకురా.
చూసారుగా లోయ ఎంత భయంకరంగా ఉందో చూసారు కదా. అదిగో పాసి పట్టుందండి. చిన్నపిల్లలు పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. చూడు ఏ మాత్రం దా జారిందనుకో అంతే లోయలో పడిపోతారు, ఇంకా చాలా కష్టం అంట. చూడు ఎంత భయంకరంగా ఉందో చూడండి. మా ఫ్రెండు వెళ్తూ ఉన్నాడు కదా, ఆ లోయ అంచునే వెళ్ళాలన్నమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి లోయ చూడండి, అంచునే వెళ్తున్నాము. My God, చూడు ఎంత భయంకరంగా ఉందో. అది కాదు కదండి లోయ, అదే అండి.
పాకు
ఫ్రెండ్స్
ఎందుకు ఏడకదా మెయిన్ తీసుకునేదా?
చూసారే కదా, ఇప్పుడు దాకా ఏంటంటే మనము కొండ మీద నడుచుకుంటూ వచ్చాం అనమాట. కొండ మీద నడుచుకుంటూ వచ్చి కొండ నుంచి కొంచెం దిగి ఈ లోయలోకి దిగాల్సి ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇప్పటి వరకు చూడకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి జూమ్లో చూ చూస్తున్నారు కదా, జూమ్ చేసి చూపిస్తున్నారు, అంత క్లారిటీకి లేకపోయినా Waterfalls అనమాట. దూరంగా ఒక Waterfalls అది.
నువ్వు అంత తొందర అయితే ఎట్రా?
ఇది మన లోయ, ఇక్కడ మనం నిలబడి ఉన్నాం కదా, ఆ రాయి కిందేనమాట.
తొందర తొందర ఇది లోయ, ఇది పడతాం. ఆడావిడ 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 చేస్తే చూడు లోయ ఎంత దూరం, ఎంత లో
వాటర్ పడుతూ ఉన్నాయి కదా, సో బ్యూటిఫుల్. చూడండి ఎంత అందంగా ఉంది. అక్కడికి వెళ్ళాలండి ఫ్రెండ్స్ మనం. చూడండి ఆ జలపాతం ఉంది కదా, నీళ్ళు పోతూ ఉన్నాయి కదా, ఆ లోయలోకి దిగాలి మనం. ఇప్పుడు లోయ పైన అంచునున్నాం అనమాట. లోయకి ఆ రాయి మీద అంచునున్నాము. అది చూడండి, ఆ దారి కూడా చూడండి ఎంత నేరోగా ఉందో, చిన్న దారి అనమాట. ఏమాత్రము కొంచెం జారింది అనుకో పడిపోతాం, వెనక వెంటనే పడిపోతాం. చాలా చాలా జాగ్రత్తగా పోవాలి. చూడండి ఎంత భయంకరంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది సెల్ఫీ స్టిక్తో పెట్టి దూరంగా పెట్టి తీస్తున్నానండి, అందువల్ల కనిపిస్తుంది. నేనైతే దూరంగానే ఉన్నాను. చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. వీడియోని చూస్తూనే ఉండండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ ఫోర్ వస్తుంది, అందులో ఇంకా బాగుంటుందండి. ఈ లోయలో నుంచి దిగేది, కింద Waterfalls స్వామిని పార్ట్ ఫైవ్లో కూడా చూ మీరు చూస్తూ చూడగలుగుతారు.
చూడు ఎంత డేంజర్ ఇది.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీరు ఎట్టి పరిస్థితులు మిస్ కావద్దు. చూడండి, ఇది కొండ అనమాట. ఆ కొండ అంతా అది కొండ.
తీసుకో, నువ్వు కూడా తీసుకోరా. ఏమన్నా మిస్ మిస్ అయినా అనుకో.
చూడు, ఇది లోయ. లోయ అంచున మనం నడుచుకుంటూ వెళ్ళాలి. చిన్న రోడ్డు అనమాట, చిన్న దారి. చిన్న దారిలో చూడండి ఈ పచ్చగా గడ్డి ఉంది కదా, ఆ గడ్డి పక్కన ఉంటే ఏ మాత్రం అడుగు పక్కన పడితే అవుట్ అనమాట.
ఇదిగో ఇది ఒకసారి నేను నడిచి వస్తాను. ఇది ఒకసారి నాది ఇదిగో.
ప్లీజ్ చూస్తూ ఉండండి.
ఓ ఎండరు కెమెరా పోతుంది, ఎండకు పెట్టదు.
మీకు తర్వాత పార్ట్ ఫోర్, పార్ట్ ఫైవ్ మీకు వస్తూ ఉంటుంది. అది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఆ లోయలోకి పోతాను, ఆడికి పోవాలి, ఆడి ఇంకా ఇక మెట్లు ఆడికి పోవాలి.
ప్లీజ్ అలాగే చూస్తూ ఉండండి. చూడండి లోయ, ఆ లోయలోకి దిగాలన్నమాట. పార్ట్ ఫోర్ ఫైవ్ వచ్చి దానిలో ఆ మెట్ల ద్వారా ఆ లోయలోకి దిగుతాము, ఒక రాయి కింద దిగుతాము అంట. మీరు చూస్తూ ఉండండి.